హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా కొంతమంది స్థానం లభించింది కొంతమందికి. సో వాళ్ళ గురించి ఒక్కసారి తెలుసుకుందాం మిత్రులారా. ముందుగా ఆంధ్రప్రదేశ్ నుంచి kinjarapu రామ్మోహన్ నాయుడు. తండ్రి దివంగత ఎర్రంనాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 2014లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి పార్టీ శ్రేణులకైతేనేమి ప్రజలకైతేనేమి ఆయన చాలా చేరువయ్యడం జరిగింది. ఈయన స్వస్థలం నిమ్మాడ, కోటబొమ్మాలి మండలం, శ్రీకాకుళం జిల్లా. ఆయన వయస్సు 36 సంవత్సరాలు, అతి చిన్న వయస్కుడు. విద్యార్హతలు బీటెక్, ఎంబీఏ చేశారు. తల్లిదండ్రులు విజయలక్ష్మి ఎర్రన్నాయుడు, భార్య శ్రావ్య. ఈయన రాజకీయ నేపథ్యం: తండ్రి దివంగత ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 2014లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి పార్టీ శ్రేణులకు, ప్రజలకు బాగా మరింతగా చేరువై ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున తొలిసారిగా పోటీ చేసి 1,27,000 పైగా మెజార్టీతో శ్రీకాకుళం ఎంపీగా గెలుపొందారు. 2019లో వైకాపా గాలిలో సైతం నిలిచి రెండోసారి ఎంపీ అయ్యారు. సో ఈ ఎన్నికల్లోనే గెలిచి ఆయన హ్యాట్రిక్ కొట్టారు. సో ఆల్ the best ఆయనకి, మనం ఆల్ the best చెప్తుంది రామ్మోహన్ నాయుడికి BVR TV తరపు నుంచి. అలాగే మరొక ప్రముఖ వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్. ఈయన స్వస్థలం బుర్రిపాలెం, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. వయస్సు 47 సంవత్సరాలు. విద్యార్హతలు ఎంబీబీఎస్, ఎండి ఇంటర్నల్ మెడిసిన్లో. తల్లిదండ్రులు సువర్చల, పెమ్మసాని సాంబశివరావు, భార్య డాక్టర్ శ్రీరత్న, కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు ఈయనకి. ఈయన అమెరికా వెళ్ళి వైద్య విద్యలో పీజీ చేశారు. అమెరికాలో లైసెన్సింగ్ ఎగ్జామ్కు హాజరయ్యే విద్యార్థుల కోసం you world పేరుతో ఆయన ఆన్లైన్ శిక్షణా సంస్థను స్థాపించి దాన్ని వేల కోట్ల సంస్థగా తీర్చిదిద్దారు. తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం తరఫున క్రియాశీలకంగా వ్యవహరించారు. 2014లో నరసరావుపేట పార్లమెంటు స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పేరు ఖరారైనా చివరిలో అవకాశం చేజారింది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం దక్కించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిలారి రోశయ్యపై భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆయన కూడా ఆల్ the best చెప్దాం. అలాగే భూపతిరాజు శ్రీనివాస వర్మ. ఈయన స్వస్థలం భీమవరం, వయసు 59 సంవత్సరాలు. తల్లిదండ్రులు సీతాలక్ష్మి, సూర్యనారాయణరాజు. ఆయన తాత భూపతిరాజు బాపిరాజు స్వాతంత్ర సమరయోధుడు, మనందరికీ తెలుసు. సో భార్య వెంకటేశ్వరీదేవి. ఈయన విద్యార్హతలు వచ్చేసి MA Hindi, MA English, BL కూడా చేస్తున్నారు. సో ఈయన వృత్తి ఏంటంటే రొయ్య రైతు, స్థిరాస్తి వ్యాపారంలో కూడా ఈయన ఉన్నారు. అలాగే ఈయన రాజకీయ నేపథ్యం వచ్చేసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా, జోనల్ ఇన్ఛార్జిగా, పార్టీ జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా ఈయన విశేషమైన కృషి చేశారు, సేవలు చేశారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఇప్పుడు ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు. కేంద్ర మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నాడు. ఆయనకి ఆల్ the best, congratulation చెప్తాం భూపతిరాజు శ్రీనివాస్ వర్మకి. సో అలాగే ఇప్పుడు మనం తెలంగాణ ప్రాంతానికి వద్దాం. సో kishan reddy గారు, ఈయనని రెండవసారి కేంద్ర మంత్రి పదవి వరించింది. ఈయన పూర్తి పేరు గంగాపురం kishan reddy. పుట్టిన తేదీ 15/6/1960లో ఈయన జన్మించారు. తల్లిదండ్రులు ఆండాలమ్మ, స్వామిరెడ్డి, భార్య కావ్యారెడ్డి, ఆమె హౌస్ వైఫ్. పిల్లలు వైష్ణవి, తన్మయ్, ఇద్దరు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. ఈయన ఏంటంటే కఠోర శ్రమ, అంకిత భావం, పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనేందుకు నిలువెత్తు నిదర్శనం kishan reddy. 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా గెలిచి అందరి వాడిగా పేరు తెచ్చుకున్న కిషన్ రెడ్డిని మరొకసారి కేంద్ర మంత్రి పదవి వరించింది. రంగారెడ్డి జిల్లాకు చెందిన ఆయన మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. అవినీతి, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం సాగించిన లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ స్ఫూర్తితో బాల్యం నుంచే నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన చాలా కీలకమైన పాత్ర పోషించారు. పార్టీని బలోపేతం చేసేందుకు కృష్ణానది నుంచి గోదావరి వరకు తెలంగాణ పోరు యాత్ర నిర్వహించి 333 సమావేశాల్లో ప్రసంగించారు. అలాగే 1977లో జనతా పార్టీ యువ మోర్చా నాయకుడిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించి 2004లో తొలిసారి హిమాయత్ నగర్ ఎమ్మెల్యేగా గెలుపొందాడు. 2019 మే నుంచి 2021 జూలై వరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా, 2021 జూలై నుంచి కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సో kishan reddy కూడా ఆల్ the best. అలాగే మరో ప్రముఖ వ్యక్తి, చాలా ఈయన పేరు వినగానే ఒక ఇది వస్తుంది, bandi Sanjay కుమార్, ఈయన కార్యకర్త నుంచి కేంద్ర సహాయ మంత్రి దాకా ఎదిగిన కరడు గట్టిన బీజేపీ వాది, కరడు గట్టిన హిందీవాది, హిందూ వాది. సో ఈయన పూర్తి పేరు bandi Sanjay కుమార్. 11/7/1971లో అయినా పుట్టాడు. తల్లిదండ్రులు శకుంతల బండి నర్సయ్య, భార్య బండి అపర్ణ, ఎస్బీఐ ఉద్యోగామె. పిల్లలు సాయి భగీరథ్, సాయి సుముఖ్. bandi Sanjay ప్రస్థానం చూడండి. కరీంనగర్ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన నేతగా bandi Sanjay ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. bandi Sanjay స్వస్థలం కరీంనగర్. విద్యార్థి దశ నుంచే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో స్వయం సేవకుడిగా పనిచేస్తూ ఏబీవీపీ పట్టణ కన్వీనర్గా, ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఆయన కొనసాగారు. తరువాత భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి జాతీయ కార్యవర్గ సభ్యుడిగా, జాతీయ కార్యదర్శిగా సేవలందించారు. అడ్వాణీ రథయాత్రలో ఇన్ఛార్జిగా వ్యవహరించారు. 2019లో తొలిసారిగా ఆయన కరీంనగర్ నుంచి ఎంపీగా గెలిచారు. తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి సంచలనం సృష్టించిన వ్యక్తి. క్షేత్రస్థాయిలో బీజేపీని బలోపేతం చేయడానికి ఆయన చాలా కృషి చేశారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రెండవసారి ఎంపీగా గెలిచారు. కేంద్ర సహాయ మంత్రి పదవిని దక్కించుకున్నారు bandi Sanjay. సో ఆయనకు కూడా ఆల్ the best చెప్దాం. సో ఈ రెండు తెలుగు రాష్ట్రాల మంత్రులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇటు తెలంగాణకు కానీ అటు ఆంధ్రాకు కానీ కేంద్రం నుంచి రావాల్సిన ఏవైతే ఉన్నాయో, ఏమేమి మనకు అవసరమో దయచేసి వీళ్ళందరూ ఇటు తెలంగాణ అటు ఆంధ్ర ప్రాంతీయ విభేదాలు ఏం లేవు, రాష్ట్ర అభివృద్ధి కోసం వీళ్ళంతా పనిచేస్తారని కోరుకుందాం. అలాగే వీళ్ళందరికీ మరొకసారి ఆల్ the best చెప్పుకుందాం. నిజంగా మనకి ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి తెలంగాణలో ఇద్దరు, ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు చాలా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి వీళ్ళంతా. సో వీళ్ళంతా మన రాష్ట్రాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని ఆశిస్తూ మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. So this is BVR Rao signing off.